హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాము. సో vlog అయితే ఇంట్లో vlog చేయక ఒక వారం 10 రోజులు అయిపోతుంది. ఎందుకంటే అసలు ఖాళీ లేదు. అక్కడ డ్యూటీ చూసుకోవాలి, ఇంకా ఇక్కడ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, చూసుకోవాలి. అక్కడ బయటకు వెళ్ళి వీడియోలు కూడా చూసిన కొన్ని. సో వచ్చినాయి.
అమ్మమ్మ వచ్చింది.
అయ్యో మా అత్తమ్మ వచ్చింది, 3 రోజులు అవుతుంది వచ్చి.
హాయ్ చెప్పమ్మమ్మ.
మా అత్తమ్మ, మా మిస్సెస్ వాళ్ళ అమ్మ వచ్చి 3 రోజులు అవుతుంది.
చీర కట్టుకుంది.
ఇంకా అప్పటి నుంచి అసలు ఏం vlog చేయలేదు. ఇగో మా చిన్న చూడరు, ఇక చీర కట్టుకుందంట. ఎట్లుంది బురికి బురికి. ఫ్రెండ్ బాగున్నారా? కనిపిస్తున్నావా అత్తమ్మ? నువ్వే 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 చెప్పు.
కనిపిస్తుంది.
అందరు బాగుంచి మంచిగా ఇంటికాడ. అయ్యా అయ్యా అయ్యా, ఏం చేసిర్రా?
నువ్వు రాలేవని మేమే అప్పుడు
వావ్ వావ్ వావ్, పకోడీలు చేసిర్రా?
పకోడీలు అప్పలు, పకోడీలు అప్పలు.
ఇగో ఇంట్లో పకోడీలు చేసిరట.
అప్పలు మంచిగా ఉన్నాయి.
వీడియో చేసిర్రా? శాత కాదు, అది శాత కాదు.
తిన్నారు ఇప్పటిదాకా తిన్నారు.
ఫోన్ ఉందా డాడీ ఇంట్లో మన దగ్గర?
మేము మొన్న పండుగ చేసిర్రా ఇంటికాడ?
అయ్యో తీసుకో.
ఆమె పండుగ రోజు పురుడు కాలేదు కదా, నందుగాని భార్య పురుడు చేసి వచ్చినాక చేసింది తెల్లారి.
ఎవరిది? అంటే పండుగప్పుడు పనికి రాదని చేయలేదా?
పనికిరాదు.
ఆహా, ఇప్పుడు చేసారు అయితే.
చేసింది చేసింది, నా ఇద్దరు పెట్టింది మా.
ఇక మేము కూడా పండుగ ఏం చేయలేదు ఎక్కువ, కాళ్ళు ఐదమ్మటమే చేసుకున్నారు.
ఆమె కూడా గిట్టి చేసింది, మురుకులు పోయలే ఏం పోయలే, ఇన్ని పూరీలు చేసింది, ఇవన్నీ ఇవే చేసింది.
ఆహా,
పెద్ద
ఏం డాన్స్ చేస్తున్నావారా? అదేం చీర?
అది చున్నీ.
ఆమె అత్త
మామూలు మురుకులు చేసాడు చూపిస్తే ఏం చేసారు? ఏం చేసినావు?
ఏం చేయాలి?
ఏం చేసినావు?
కూర తెచ్చింది.
ఏ అన్నమాట చికెన్ ఉంది అంతే. గవి కొన్ని అప్పాలు చేసుకుంటారు.
చేసినావు. ఇక మొత్తం వచ్చింది చికెన్ వండుతుందంట. చికెన్ చికెన్ ఇదేంది బగారన్నం. ఇక కొన్ని చేసిందంటే, అంటే పండుగ రోజు మేము ఎక్కువ ఏం చేసుకోలే, ఇంకా ఇలా చేసింది కొన్ని.
ఇగో చూసిరు కదా. చెప్పు ఏమైంది?
మామ వచ్చి ఈ పండుగ ముందటనే మంచిగా ఏడాది దినం చేసినాకనే ఈ పండుగ వచ్చి, ఏడాది దినం చేసినాకనే పండుగ వచ్చి. ఇక చేతాం మంచిగా అంటే ఇక ఆ పిల్ల పిండానికి రోగం వచ్చిందట. ఇక నేర్చి
అన్న ఓతాడు ఫోన్లో ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడతాను పడతా. ఇక పిండానికి రోగం వచ్చింది, 50,000 అయితే రాజు దవాఖాన తీసేస్తాను.
ఇప్పుడు మంచిగుందా మరి?
ఇక ఈడెందుకు పెట్టాలి 50,000, నా తను లేవు చేయవు అని నరసింహారావు ఇక వాళ్ళ అత్తగారు ఇంటికాడ పెట్టేస్తే లోతుకుంటా అది గాజులు చూపించి.
ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది తిరుపతి ప్రసాదము. నిజంగా తిరుపతి ప్రసాదం తిన్నప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఈ ప్రసాదం టేస్ట్ సూపర్ ఉంటుంది, అసలు చెప్పలేము. తిరుపతి లడ్డు అయితే ఎంత ఇచ్చినా తినేస్తాను నేను, అంత మంచిగా ఉంటుంది.
200 ఒక్క లడ్డు.
బయట లడ్డుకి మళ్ళీ తిరుపతి లడ్డుకి అయితే చాలా తేడా, తిన్న వాళ్ళకి తెలుస్తుంది టేస్ట్ ఏందో. ఇక మా పాపనేమో లడ్డు తినమంటే లడ్డు తినదంట, పేలాలు తింటుంది ఖాళీ. ఎందుకంటే ఆమె స్వీట్ ఎక్కువ, స్వీట్ తినదు ఎక్కువ, అందుకని ఖాళీ పేలాలు తీసుకొని తింటుంది. అమ్మ నీకు లడ్డు వద్దారా? ఎందుకు? ఇష్టం కదా మరి లడ్డు వాళ్ళు తింటారు,
నువ్వే.
నేనే తినాలా? సరే సరే. అమ్మమ్మ పోయిందా? ఎట్లా పోయిందిరా? బస్కా? నువ్వు ఎక్కించి వచ్చినావు బస్సు? మమ్మీ ఎక్కించినా అది? మరి నువ్వు పోయినావా అడిదాకా? పోయినావా? బయటకు పోయిరా? ఏం కొనిపించింది అమ్మమ్మ నీకు? ఏం కొనిపించింది? బనానా మమ్మీ కొనిచ్చిందా?
చేపలు పోయినాం.
షాప్లో పోయిరా? సరే బాయ్ ఫ్రెండ్ అని చెప్పు, అమ్మమ్మ బాయ్ అని చెప్పు,
అమ్మమ్మ బస్కి పోయింది.
బాయ్ చెప్పు అమ్మమ్మకి, బాయ్ చెప్పు అమ్మమ్మ బాయ్ అని.
అమ్మమ్మ బస్కి పోయింది.
బాయ్ బాయ్ చెప్పు అమ్మమ్మకి, బాయ్ చెప్పు. అమ్మమ్మ చూస్తుంది, అమ్మమ్మ చూస్తుంది, బాయ్ చెప్పు అమ్మమ్మకి.
బాయ్.
మామ బాయ్ అని చెప్పు,
మామ
బాయ్ అని చెప్పు. అత్తమ్మ బాయ్ అని చెప్పు,
డాడీ. అత్త బాయ్. డాడీ నా గొర్రె చూడు ఎంత పెద్దగా ఉందో.
బాయ్. మేము గోర్లతో ఆట ఆడుకుంటుంది. పిండిలాగా క్లే తెచ్చుకుంది, ఆ క్లే తెచ్చుకొని మొత్తం అంతా ఏదేదో చేస్తుంది.
డాడీ అప్పుడు కేక్ తెచ్చుకున్నాం.
కేక్ తెచ్చుకుందాం సరే.
పాల కుక్కే.
నీకు భయమా? నీకు భయం అవుతుందా?
అది ఇక ఆమె చేసినాకనే ఇది చేస్తాం.
ఇక ఈమెనేమో ఆగస్టు 15కి డాన్స్ చేస్తుందట స్కూల్లో. ఆ డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. ఎట్లా చేస్తారో చూడాలి. అప్పడాకి ఇవి తిందాం, మెల్లమెల్లగా తిని కూడా చూద్దాం.
1 2 3 4. కటకటం అంటున్నాయి ఇవి.
మంచిగా లేదా
మంచిగా ఉన్నాయి, కుర్కురేలా పట్టా పట్టా అంటున్నాయి.
అమ్మగా? నీకు ఆ చీర ఎవరు కట్టిరా?
గామెనే అంటుంది.
దాన్ని ఎవరు కట్టిర్రు? నువ్వే కట్టుకున్నావు. ఎందుకు కట్టుకున్నావు? అట్లా కట్టుకుంటారా? అట్లా కట్టుకుంటారా? సౌండ్ ఒకటి మా చిన్న చూసినా ఆమెకి ఎంటికలే లేవు, దూసుకుంటున్నారు. ఏమైనా క్లిప్ పెట్టుకుంటున్నావా? అగో అగో కొడతావు నన్ను. క్లిప్పా? దూసుకోపమ్మా. అబ్బా క్లిప్ పెట్టుకుంటున్నావు ఇంకా. ఇగో ఇగో. ఏ నాకు రాదు కాబట్టి నీకు వస్తలేదా? అమ్మమ్మ పెట్టుకోను, అమ్మమ్మ పెట్టుకోను పో.
సరే సరే నేను పెడతాను, అది ఉంటాను. సరే
సరే పోతాం మళ్ళీ, నేను టైం అయింది.
మంచిది.
బాయ్ అమ్మగా, బాయ్. ఆడుకో. నువ్వు పోతావా అమ్మంట? ఏయ్ ఏయ్ పోతావా?
తలకపోతా పోదామా?
అమ్మమ్మంట పోతావా?
అగో కళ్ళు మూస్తుంది.
ఆమె రాదులే. బాయ్. నేను తీసుకుంటున్నాను, ఉండని. ఏయ్ పడిపోతుంది పడిపోతుంది.
పట్టుకో, తీసుకోవాలా? సరే బాయ్. ఇంట్లోకి ఇంట్లోకి బాయ్. చాలు చాలు చాలు, బాయ్ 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 చెప్పు, బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకు డ్యూటీకి టైం అయింది. సో మా అత్తమ్మ మొన్న వచ్చింది, ఇంకా ఈరోజు వెళ్ళిపోతుందంట. సో నాకు డ్యూటీకి టైం అయింది, దాన్ని తొందర తొందరగా వెళ్ళిపోతున్నా. సో ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.